నేపథ్యమున్నకుటుంబమే. సొంత రాష్ట్రాల్లో చక్రం తిప్పినవారే. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు కేంద్రంలో అధికార పక్షానికి ప్రత్యర్థులు కూడా. వారిలో ఒకరు Akhilesh Yadav కాగా మరొకరు ఒమర్ అబ్దుల్లా. గతంలో పలుమార్లు లోక్సభకు ఎన్నికైన ఈ ఇద్దరు మరోసారి ఎన్నిక కావాలని ఆశిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న కీలక స్థానాల్లో ఒకటైన యూపీలోని కనౌజ్ నుంచి అఖిలేష్ పోటీ చేస్తుండగా జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా నుంచి ఒమర్ అబ్దుల్లా బరిలో ఉన్నారు. వీరిద్దరి గురించి ఇవాల్టి పోరు ప్రముఖుల్లో చూద్దాం. Akhilesh Yadav తండ్రి ములాయం సింగ్ యాదవ్ నుంచి వారసత్వ రాజకీయాలను అందిపుచ్చుకొని రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్నారు. మైసూర్ విశ్వవిద్యాలయం నుండి ఇంజనీరింగ్లో పట్టభద్రుడైన అఖిలేష్ ఆ తర్వాత ఆస్ట్రేలియాలో మాస్టర్స్ చేసి స్వరాష్ట్రానికి తిరిగి వచ్చారు. 2000 సంవత్సరంలో కనౌజ్ లోక్సభ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో తొలిసారి విజయం సాధించిన Akhilesh Yadav ఆ తర్వాత 2004, 2009 సార్వత్రిక ఎన్నికల్లోనూ గెలుపొందారు. ఆ తర్వాత యూపీ రాష్ట్ర రాజకీయాలపై దృష్టి పెట్టిన అఖిలేష్ 2012 అసెంబ్లీ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ ఘన విజయం సాధించడంతో కీలక పాత్ర పోషించి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి చేపట్టారు. కనౌజ్ లోక్సభ స్థానానికి రాజీనామా చేసి ఆ స్థానం నుంచి తన భార్య డింపుల్ యాదవ్ను బరిలోకి నిలిపారు అఖిలేష్. ఈ ఉప ఎన్నికలో డింపుల్ యాదవ్ కనౌజ్లో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మరోవైపు అఖిలేష్ ఉత్తరప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. 2017 అసెంబ్లీ ఎన్నికల్లో అఖిలేష్ నేతృత్వంలోని సమాజ్వాదీ పార్టీ కేవలం 47 స్థానాలు మాత్రమే సొంతం చేసుకుని అధికారాన్ని కోల్పోయింది. ఆ తర్వాత 2019 లోక్సభ ఎన్నికల్లో Akhilesh Yadav ఆజంగఢ్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. 2022 అసెంబ్లీ ఎన్నికల్లో కర్హాల్ స్థానం నుంచి పోటీ చేసి Akhilesh Yadav గెలిచారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో డింపుల్ యాదవ్ సమాజ్వాదీ పార్టీకి మరొక కంచుకోట అయిన మైన్పురి నుండి బరిలోకి నిలవగా అఖిలేష్ కనౌజ్లో పోటీ చేస్తున్నారు. యూపీలో నాలుగో విడతలో భాగంగా కనౌజ్ స్థానానికి మే 13న పోలింగ్ జరిగింది. ఒమర్ అబ్దుల్లా జమ్మూ కాశ్మీర్కు చెందిన ముఖ్య నేతల్లో ఒకరు. రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం కావడంతో ఒమర్ కూడా చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చారు. ఒమర్ తాత Sheikh Mohammad Abdullah Jammu Kashmir National Conference పార్టీని స్థాపించి జమ్మూ కాశ్మీర్కు ప్రధానమంత్రిగా, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఒమర్ తండ్రి ఫరూక్ అబ్దుల్లా కూడా 3 సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు.
ఒమర్ అబ్దుల్లా 28 సంవత్సరాల వయసులోనే 1998లో లోక్సభకి ఎన్నికయ్యారు. ఆ తర్వాత 1999లో తిరిగి లోక్సభకు ఎన్నికయ్యారు. ఎన్డీఏ ప్రభుత్వంలో వాణిజ్య పరిశ్రమల శాఖ, విదేశాంగ శాఖలకు సహాయ మంత్రిగా పనిచేశారు. అనంతరం జూన్ 2002లో ఒమర్ జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాన్ఫరెన్స్కు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 2002లో జరిగిన కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో గందర్బాల్ నుంచి పోటీ చేసి పరాజయం పొందారు. అయినప్పటికీ రాష్ట్ర రాజకీయాల్లో చురుకుగా ఉంటూ పార్టీను బలోపేతంపై దృష్టి పెట్టారు. ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో జేకేఎన్సీ అత్యధిక స్థానాలు సాధించింది. ఒమర్ జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత కాలంలో రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ఒమర్ ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో బారాముల్లా లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. బారాముల్లాలో మే 20న పోలింగ్ జరగనుంది. ప్రాంతీయ పార్టీల నుంచి దేశ రాజకీయాలకు ఎదిగిన Akhilesh Yadav, ఒమర్ అబ్దుల్లా ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఏ మేరకు సత్తా కనబరుస్తారో చూడాలి మరి. Bureau report, Doordarshan news.